జిల్లా వ్యాప్తంగా ప్రజల్లో సైబర్ నేరాలపై అవగాహన పెంచేందుకు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో ప్రాడ్ కా ఫుల్ స్టాప్ పేరుతో 42 రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. ఈ కార్యక్రమం డిసెంబర్ 2 నుండి జనవరి 12 వరకు ప్రతివారం ఒక ప్రత్యేక థీమ్తో అవగాహన కార్యక్రమాల రూపంలో చేపట్టడం జరుగుతుందన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రజల్లో సైబర్ నేరాలపై అవగాహన పెంచేందుకు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో ప్రాడ్ కా ఫుల్ స్టాప్ పేరుతో 42 రోజుల పాటు నిర్వహించనున్న ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో కళాశాల విద్యార్థినులు, విద్యార్థులకు ఆన్లైన్ జూమ్ మీటింగ్ ద్వారా సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి ఆధ్వర్యంలో రూపొందించిన ప్రాడ్ కా ఫుల్ స్టాప్ పోస్టర్ను ఈ సందర్భంగా విడుదల చేశారు. అనంతరం విద్యార్థులతో సైబర్ నేరాలకు మోసపోకూడదని ప్రతిజ్ఞ చేయించారు. జిల్లా ఎస్పీ విద్యార్థులతో మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతిరోజు సుమారు 2000 కోట్ల రూపాయలు సైబర్ మోసాల ద్వారా నష్టం జరుగుతుందని తెలిపారు. దీనిని నివారించగల మార్గంపై ప్రజల్లో అవగాహన పెంపుదల లేదని చెప్పారు. చదువుకున్న యువత సైబర్ నేరాలపై అవగాహన పెంచుకుంటే తమ కుటుంబ సభ్యులకు, పరిసరాల్లోని ప్రజలకు కూడా తెలియజేసే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అలాగే సైబర్ నేరగాళ్లు loan apps, online links, investment frauds, fraud calls, OTP scams, digital arrest, WhatsApp, Twitter links, online scratch cards, APK files వంటి పద్ధతులతో మోసాలను చేస్తున్నారు కాబట్టి ఏ అనుమానాస్పద లింకులు, ఫైళ్లు క్లిక్ చేయవద్దని సూచించారు. ఎవరైనా సైబర్ మోసాలకు గురైతే వెంటనే 1930కు కాల్ చేసి సమాచారం ఇవ్వాలని, ఎన్సీఆర్పీ పోర్టల్లో ఫిర్యాదు చేస్తే సంబంధిత పోలీస్ స్టేషన్ తక్షణ చర్య తీసుకుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Ramesh, cyber crime DSP Lakshminarayana, Nalgonda DSP Sivaram Reddy, two town CI రాఘవరావు, one town CI Rajasekhar Reddy, cyber crime SI Vishnu, two town SI Saidulu, కళాశాల విద్యార్థినులు, విద్యార్థులు పాల్గొన్నారు.